నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to Madhuri's kitchen. ఈరోజు మన కిచెన్లో బనానా ఫ్రై ఎలా తయారు చేసుకోబోతున్నామో చూద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకోసం కావాల్సినవి ఒక 4-5 పచ్చి బనానాలు, అందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఒక విజిల్ వచ్చాక గ్యాస్ స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్ పోయిందో లేదో చూసి మూత ఓపెన్ చేసుకొని చూద్దాం. ఇదిగోండి, బనానాలు ఇలా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వీటన్నిటిని పీల్ చేసేసుకుందాం. అన్ని బనానాస్ని ఇలాగా పీల్ చేసి సైడ్ పెట్టేసుకుందాం. ఈ పీలింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనం కుక్ చేసుకున్నాం కదా వీటిని. ఇప్పుడు పీల్ చేసిన బనానాసు, చిల్లీ, ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఒక సైడ్ పెట్టేసుకుందాం. బనానాస్ని అన్నిటినీ కట్ చేసుకుందాం. ఇలా ఊరిక సెంటర్లో కట్ చేసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బనానాస్ అన్నీ కట్ చేసుకొని తర్వాత చిల్లీస్ని కట్ చేసేసుకుందాం. కరివేపాకు అంతా ఇలాగా దూచి పెట్టేసుకుందాం. ఇలా అంతా చేసి పెట్టుకోవడం వల్ల మనకి కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇవిగోండి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగబెళ్ళు, కొంచెం అల్లం, తెల్లగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అందులోకి చిల్లీ కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం చిటపటలాడాక ఆనియన్స్ కూడా వేసేద్దాం. కరివేపాకు, ఇదంతా ఒకసారి ఫ్రై చేద్దాం. ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ముందుగానే మనం బనానాస్లో వేసున్నాం, ఇది చూసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇదంతా లో టు హై ఫ్లేమ్లోనే చేసేసుకుందాం. ఇప్పుడు బనానాస్ని యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకుందాం వీటన్నిటిని. ఒక 2 మినిట్స్ ఇలాగే మగ్గనిచ్చామంటే ఫ్రై రెడీ అవుతుంది. ఇదిగోండి, ఫ్రై ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఇప్పుడు అందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది బనానా ఫ్రై. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, పప్పుచారు అలాంటి వాటిల్లోకి. Thank you for watching.